హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. వరద బాధితులకి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయని సాయాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఏ రాష్ట్రంలోనైనా ఏ ప్రాంతంలోనైనా వరద వస్తే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? వరద తగ్గిన తర్వాత వెళ్ళి ప్రజలను పరామర్శిస్తాడు. తర్వాత ఇంకో రోజు వెళ్ళి హెలికాప్టర్లో పంట నష్టాన్ని అంచనా వేసి ఎంతో కొంత నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఇది వరదలు వచ్చినప్పుడు మన భారతదేశంలో జరిగే తంతు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడకు వరదలు వస్తే వరద వచ్చిన తర్వాత డే వన్ నుంచి ఇప్పటిదాకా పది రోజుల నుంచి వరద ప్రాంతాల్లోనే తిరుగుతూ మోకాళ్ళ లోతు నీళ్ళలో నడుస్తూ, నడవలేని ప్రాంతాలకి ట్రాక్టర్ల మీద వెళ్తూ, ట్రాక్టర్లు కూడా వెళ్ళలేని ప్రాంతాలకి జేసీబీల మీద వెళ్తూ ప్రజలను పరామర్శిస్తూ వాళ్ళకి ధైర్యాన్ని చెప్తూ వాళ్ళకి టైంకి ఫుడ్ వాటర్ అందేలా చేశాడు. వరద తగ్గి వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళకి బియ్యము, కూరగాయలు, ఫ్రూట్స్, బిస్కెట్స్ అంటే ఒక కుటుంబానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా కల్పించాడు. దాంతోపాటుగా వరదల వలన వాళ్ళ ఇల్లు, కార్లు, బైకులు అన్నీ బురదతో నిండిపోతే ఆ బురద మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఫైర్ ఇంజన్లతో ఫ్రీగా కడిగిస్తున్నాడు. పాడైపోయిన కార్లు, బైకుల్ని ఫ్రీగా రిపేర్లు చేపిస్తున్నాడు. బాగా ఇబ్బంది పడే వాళ్ళకి ఫ్రీగా బట్టలు ఇప్పిస్తున్నాడు. అంటే అసలుకి ఎవరైనా సరే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పది రోజుల మించి వరద ప్రాంతాల్లో తిరగటం, డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి, ఒక ఒక పెద్ద ఆయన వరద ప్రాంతాల్లోనే తిరుగుతూ, బస్సులోనే ఉంటూ, బస్సులోనే తింటూ, బస్సులోనే పడుకుంటూ వరద ప్రాంత ప్రజలకి వాళ్ళ ఇల్లు కడిగిస్తూ, వాళ్ళ బైకులు రిపేర్ చేపిస్తూ, వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేస్తూ ఇంత గొప్ప సాయాన్ని ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా భారతదేశ చరిత్రలో ఎవరైనా చేశారా? ఇంత గొప్ప సాయం చేస్తున్న, ఇంత గొప్ప ఆలోచన వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మనం హ్యాట్సాప్ చెప్పాలన్నమాట. హనుమంతుడికి వానర సైన్యం తోడైనట్లుగా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా మంత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ తోడుగా ఉండి వరద బాధితులను ఆదుకుంటున్నారు. ఇన్ని విధాలుగా వరద బాధితులకి నష్టం లేకుండా వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకుంటుంటే ఈ వైసీపీ ఎదవలు దీన్ని కూడా రాజకీయం చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు. ఇదే టైంకి, ఈ వరదలు వచ్చిన టైంకి వైసీపీ ప్రభుత్వం ఉండి జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే కొన్ని వేల మంది మరణించేవాళ్ళే, కొన్ని వేల మంది ఆకలి తలమరించేవాళ్ళే. సో ఇంత గొప్పగా వరద బాధను ఆదుకుంటూ గొప్ప సేవ చేస్తున్నందుకు ఆంధ్ర ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని గొప్పగా మెచ్చుకుంటుంటే, సో చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ పార్టీకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పేసి దాన్ని ఓర్వలేక ఈ వరదను కూడా ఒక బురద వరదల బురద రాజకీయం చేస్తూ ఈ వైసీపీ ఎదవలు చెత్త చెత్తగా బాగుతున్నారు.
వైసీపీ వాళ్ళు కానీ మీ నాయకుడు జగన్ రెడ్డి కానీ మీరేం చేశారు వరద బాధితులకి? మీ వంతుగా ఒక ఆహార పొట్లం ఇచ్చారా? ఒక వాటర్ బాటిల్ ఇచ్చారా? ఒక రూపాయి డబ్బులు ఇచ్చారా? మీ నాయకుడు జగన్ రెడ్డి కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు అనౌన్స్ చేశాడు మరి ఇచ్చాడా? లేదుగా. అనౌన్స్ చేయడానికి నేను కూడా అనౌన్స్ చేస్తాను, పది పది కోట్లు ఇస్తానని ఇస్తే కదా. అప్పుడెప్పుడు హుదుగుదు టైంలో కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రెండుసార్లు వరద బాధితుల దగ్గరకు వచ్చి పది నిమిషాలు వచ్చి ఫోటోలు పోజులు చెల్లిపోయాడు. లండన్ వెళ్ళటానికి పాస్పోర్ట్ లేక ఆగిపోయాడు. అదే పాస్పోర్ట్ ఉంటే ఇదివరకు ఎప్పుడు లండన్ వెళ్ళి ఎంజాయ్ చేసేవాడే. మీ పార్టీ తరపున మీరేం చేశారు? మీ నాయకుడు జగన్ రెడ్డి వరద బాధితుల్ని ఇక్కడ వాళ్ళకి మానాన్ని వాళ్ళని వదిలేసి బెంగళూరు ప్యాలెస్లో వెళ్ళి కూర్చున్నాడు, అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. మీరేం మీ ఇళ్ళల్లో కూర్చుని ఎంజాయ్ చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టి కారు కోతలు వస్తున్నారు. రేపు బుద్ధి లేని గాడిద కొడకలారా, కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి ఏమైనా తింటున్నారా వైసీపీ యాదవులందరూ? మీకు సాయం చేసే గుణం ఉంటే సాయం చేయండి, సాయం చేయలేకపోతే అన్నీ మూసుకుని కూర్చోండి. ఓ పక్క ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఇంత బాధపడుతుంటే మీకు ఇప్పుడు కూడా రాజకీయం చేయాలని ఎలా అనిపిస్తుంది? మీరు ఇంత చెత్త ఎదవలు కాబట్టి మీకు పదకొండు సీట్లు ఇచ్చి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇప్పటికి కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, లేకుంటే మళ్ళీ ఎలక్షన్స్లో మీకు గుండు సున్నా జుట్టేస్తారు అందరూ ప్రజలు. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఈ వైసీపీ ఎదవల్ని, ఈ వైసీపీ నాయకుడిని అభిమానించే వాళ్ళు ఇప్పటికైనా మారతారని ఆశిద్దాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వరదలు వస్తే పది రోజుల మించి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, ఆయన ఆ బస్సులో ఉంటూ, బస్సులో తింటూ, బస్సులోనే పడుకుంటూ, పండక్కి ఇంటికి వెళ్ళలేదు, ఆయన పెళ్లి రోజుకి ఇంటికి వెళ్ళలేదు, ఆ ప్రాంతాల్లో ఉంటూ వరద బాధితుల్ని పది రోజులు ఆదుకుంటున్నాడంటే ఇలాంటి గొప్ప వ్యక్తి, ఇలాంటి గొప్ప నాయకుడు, ఇలాంటి గొప్ప ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం మన అదృష్టం. భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా కాలర్ ఎగరేసుకుని చెప్పుకోవచ్చు అన్నమాట, మేము చంద్రబాబు గారిని అభిమానులు అని. ఇంత గొప్ప నాయకుడు, ఇంత విజన్ ఉన్న నాయకుడు, ప్రజలకి సేవ చేసే నాయకుడు దొరకడం నిజంగా మన తెలుగుదేశం పార్టీ కాదు, ఆంధ్రప్రదేశే కాదు, తెలుగు ప్రజలందరి అదృష్టం అన్నమాట. చంద్రబాబు నాయుడు గారికి ఎన్నిసార్లు చెప్పినా సరే తక్కువైపోతుంది కృతజ్ఞతలు అనేది. సో బాబు గారు, మీ పాలనకు, మీ సాయానికి హ్యాట్స్ ఆఫ్.